5% కావాలి, కావాలి. కావాలి, కావాలి. 5% కావాలి, కావాలి. 5% తొలగించాలి. తొలగించాలి, తొలగించాలి.
మా ఒక్క నిమిషం. నా పేరు యలంశెట్టి సురేష్ కుమార్ అండి. నేను విశాఖపట్నం పెద్ద రెల్లి వీధి నుంచి ఏదైతే ఆంధ్రలోని అతి ఎక్కువ జనాభా ఉన్న వైజాగ్ ఉందో ఆ రెల్లి వీధి నుంచి మాట్లాడుతున్నానండి. గతంలోనే మా రెల్లీలకి చాలా అన్యాయం జరిగింది. ఆ టైంలోనే మేము చాలా చిన్న కుర్రోళ్ళమే. మా ఏ విధంగా మేము ఫైట్ చేయాలో మాకు తెలీదు. 1% ఇస్తేనే అదే గొప్ప అనుకుని ఆ రోజులో మేము అనుకున్నాం. కానీ అది కూడా మా పెద్దలు ఎంతో ఫైట్ చేసి కానీ రప్పిస్తే కానీ 1% రోజు రాలేదు. ఒకనప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉండేటప్పుడు మాలా మాదిగ సోదరులు ఎక్కువ మంది ఉండేవారు. అప్పుడు వాళ్ళకి 7%, మా మాదిగలకి, మాలకి 6%, మా రెల్లికి 1% ఇచ్చేటప్పుడు మేము ఒప్పుకున్నాం. కానీ ఎప్పుడైతే విభజన జరిగిందో, తెలంగాణ ఆంధ్ర విడిపోయిందో, తెలంగాణకి మాలా మాదిగ సోదరులు చాలా ఎక్కువ అధికంగా అటు సైడ్ వెళ్ళిపోయారు. ఉన్నది లేదు. ఎందుకంటే మీరు అందరూ చూశారు డాక్టర్లు ఏ విధంగా కష్టపడ్డారో, అదేవిధంగా మా పారిశుద్ధ కార్మికులు వాళ్ళ ముడ్లు ఎత్తి, వాళ్ళ చావులు ఎత్తి, కాలువల్లో దూకి కరోనా టైంలో ఏ విధంగా సాయం చేశారో ప్రతి ఒక్కరు చూశారు. అదే తరుణంలోని మళ్ళా 1% ఇస్తామనంటే మేము ఒప్పుకునేది లేదు. ఎందుకంటే మీరు చూశారు, వాళ్ళకి 7%, 6% ఇవ్వడం వల్ల వాళ్ళ దాంట్లోని కలెక్టర్ కానీ, ఐపీఎస్ ఆఫీసర్లు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు ఉన్నారు. కానీ మా దాంట్లోని ఒక్క రెల్లి నాయకుడు కూడాను, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ కనీసం ఒక నామినేటెడ్ పదవి కూడా మా రెల్లి కులస్తులకి కోల్పోయే పరిస్థితి వచ్చింది. కనుక ఈరోజు గవర్నమెంట్ ఏదైతే వచ్చిందో మా రెల్లి కులస్తులకి ఒక 5% ఇచ్చి సరైన న్యాయం, వాళ్ళతో పాటు ధీటుగా మాకు కూడా సరైన న్యాయం చేస్తారని చెప్పేసి మేము ఈ విధంగా విన్నుకుంటున్నాం.
ఆ 1% కూడా మాకు సరిపోవట్లేదు. గతంలో ఏంటంటే చదవరులు తక్కువ, ఇప్పుడు చదవరులు పెరిగారు. ఆ పెరగడం మూలంగా మాకు సరిపోదు కాబట్టి రెండు విధాలు ఉంది. ఆడపిల్లకే ఇచ్చేవారు, ఆడపిల్ల కాకుండా ఆడపిల్ల లేని పక్షంలో మగవాడికైనా ఇవ్వాలి. ఆ ఉద్యోగం ఇస్తే మాత్రం రేపు రాబోయే తరాలకి, ఇప్పుడు మా వయసు అలాగే అయిపోతుంది, రాబోయే తరాలకు కూడా ఈ చదువుకున్న ఉన్నారు కాబట్టి ఏ పార్టీ కూడా గుర్తింపు రావడం లేదు. మన సోదరుడు చెప్పింది, సురేష్ చెప్పింది కరెక్టే. నామినీ పోస్టులు కూడా మా అన్యాయం జరుగుతుంది. ఎంతసేపు ఈ మాలమ గవర్నమెంట్ కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటున్నాను కానీ మన రెల్లి దృష్టిలో పెట్టుకోండి. మన ఓటు బ్యాంక్ అయితే కావాలి.
మన ఓట్ బ్యాంక్ అయితే కావాలి.
తెల్లారితే శుభ్రం చేసేది మేము.
అది దానివల్ల ఏంటంటే మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ రెల్లీలు అనేది విజయవాడ, బాపట్ల, ఒంగోలు, తర్వాత విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం, రాజమండ్రి, ఏలూరు, ఇన్ని ప్రాంతాల్లో మన వాళ్ళు ఉన్నారు. అయినా ప్రభుత్వం వారు ఎవరి మాటలో నమ్మేసి వాళ్ళు లేరు అని ఒక చేయడం వల్ల, దానివల్ల మా ఎమ్మెల్యే ఏ పార్టీ అయినా రేపు రాబోయే కాలాన్ని కొనపాని చెప్తాం మేము.
పేరు ఇంటి చిరంజీవి, నేను వైజాగ్ రైల్వేలో ఉంటాను. గతంలోని ఆంధ్ర తెలంగాణ కలిసి ఉండేటప్పుడు మాదిగ సోదరులు, మాల సోదరులు పాపులేషన్ ఎక్కువగా ఉండేది. అయితే అప్పుడు 1% ఇచ్చేటప్పుడు మా పూర్వీకులందరూ దాన్ని ఒప్పుకున్నారు. ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ ఈ రెండు డివైడ్ అయింది. ఈ డివైడ్ అయినప్పుడు మన రెల్లి సోదరులు, రెల్లి పాపులేషన్ ఎక్కువ. 1%తోనే రెల్లి పాపులేషన్ చాలా ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే జనాలు అభివృద్ధి అవుతున్నారు కానీ మనకి ఇచ్చే రిజర్వేషన్ మాత్రం అభివృద్ధి అవ్వలేదు. ఇప్పుడు చదువుకునే పిల్లలు భవిష్యత్తు ఉద్యోగాల్లో చాలా అన్యాయం అవుతుంది మా రెల్లీలకి. ఇప్పుడు వచ్చిన ఈ కొత్త ప్రభుత్వంలోని మాకు 5% కావాలని ప్రభుత్వంతో శాంతి సందేశంగా పోరాడుతూనే ఉంటాం. జై రెల్లి, జై జై రెల్లి.
జై జై రెల్లి. ఒక్క నిమిషం అమ్మా.